హలో మామ, నమస్తే. Welcome back to our channel. అయితే మనం చేపలు పట్టడానికి వెళ్తున్నాము. నైట్ అయితే ఫుల్గా వాన పడ్డది. మనం చేపలు చేపల వేటకి వెళ్తున్నాము. దగ్గరలో చెరువులో అయితే ఫుల్గా చేపలు పడుతున్నా, వెళ్దాం పదండి. మేము వెళ్ళే రోడ్డు బ్లాక్ అయిపోయింది. ఇక్కడ వాళ్ళు ఇక్కడ రాకుండా, ఇక్కడ వాళ్ళు అక్కడ పోకుండా అయింది. మొత్తం మీద మా స్కూల్కి బంద్ అయింది. అందుకనే నేను చేపల వేటకి వెళ్తున్నా. ఇక్కడైతే చేపలు లేవు, ఇంకా వేరే రూట్లో వెళ్దాం. Let's go. దగ్గరలో ఒక స్పాట్ అయితే చూసినాం. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. బుడ్డ బరకలు అయితే ఎవరు తీసుకుంటారే కాబట్టి మేము తీసుకుంటున్నాం. ఒక్కొక్కరు అయితే దోమల వాళ్ళని తీసుకొచ్చి చేపలు పడుతున్నారు. ఇక్కడైతే పెద్ద చేపలు పడట్లేదు. ఇక మేము కూడా ట్రై చేసాము. ఇక్కడైతే మొత్తం జల చేపలు పడుతున్నాయి. ఆ చేపలు చూసి నేను కూడా పట్టాలని డిసైడ్ అయినా. Let's go. చూసి ఆ జల చేపలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఒక్కొక్కరు రెండు కిలోలు పట్టుకు వెళ్ళారు. పొద్దున్నే వస్తే ఫుల్గా దొరికేటి. మాకు లేటు తెలిసింది. అయినా సరే ట్రై చేశాం. అయితే ఇంట్లోకి వెళ్ళి ఏదో తయారు చేసుకొని వచ్చింది. చూడడానికి విచిత్రంగా ఉంది.
మొత్తం మీద పట్టాక నాకైతే రెండు కిలోల జలలు దొరికినాయి. ఇవి ఆ చేపలు. మా డాడీ మేమైతే ఇంటికి బయలుదేరినాము. అందరూ వస్తుండగా ప్లేస్ అయితే కనపడ్డాది. ఈ ప్లేస్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంటికి తీసుకొచ్చి ఫ్రెష్గా కడుక్కున్నాము. ఆఫ్టర్ కుకింగ్ కూర అయితే సూపర్. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్.